ఇది వచ్చేసి మా లాడ్జ్ బెంగళూరులో. చాలా నీట్గా ఉంటుంది, చాలా అందంగా ఉంటుంది. ఇది 203 రూమ్ నెంబర్, మాది కాదు, మా ఆపోజిట్ వాళ్ళది. చూద్దాం వాళ్ళు ఏం చేస్తారో లోపల. చూస్తున్నారు కదా, ఎవరి పనుల వాళ్ళు బిజీ అయిపోయారు, శ్రద్ధగా కష్టపడతారు. రాయడంలో ఫుల్ లీనమైపోయి 100కు 100 మార్కులు కొడదామని మంచిగా ప్రిపేర్ అవుతారు. ఇక్కడ ముగ్గురే ఉన్నారు, ఇంకో లేడు. అటు బాత్రూంలో స్నానం చేస్తున్నట్లున్నాడు. ఇప్పుడు మా రూమ్ చూపెడతాడు. నాకు ఆడ వండిండే. ఆడ మా సతీష్ అన్న ఎప్పుడు రాస్తూనే ఉంటాడు. ఇది మా టీవీ, ఇది నా బ్యాగు, ఇది నా షూజు, ఇది పలిగిపోయిన రిమోట్ మాది. ఇవి నా ఆయుధాలు అనమాట. ఇది నా బడ్స్, నా పెన్ను, పెన్సిల్. ఈ కింద ఉన్నాయి కదా, ఇది ఎప్పుడు సేఫ్గా ఉంటాయి అనమాట. దిండు కింద ఉంటాయి ఎప్పుడు, అవి బయటకు తీయను. నా రైటింగ్ చూపెడతా చూడండి ఒకసారి ఎట్లా ఉంది. This is my English writing. మొత్తం ఇంగ్లీష్లో ఉంటుంది, నో తెలుగు. తెలుగు యూజ్ చేయం. చాలు 10వ తరగతి వరకు తెలుగు మీడియం చదువుకున్నాం, డిగ్రీ కూడా తెలుగు మీడియం చదువుకున్నాం. బోరు కొట్టేసింది, అందుకే మొత్తం ఇంగ్లీష్లోనే A to Z. ఇది వచ్చేసి ఫ్లో చార్ట్. ఈ టీవీలో మొత్తం కన్నడ వస్తుంది, తెలుగు రాదు. చూస్తే కన్నడ చూడాలి, లేదంటే గుద్దనోరు మూసుకొని ఉండాలి. ఇంకో ఫ్రెండ్ ఉంటాడు తరుణ్, మన రూమ్ ఇది అనమాట. ఏం చేస్తున్నా చూపెడతా చూడండి. మనోడు ఎప్పుడు మంచి సర్వీస్ ఇంజనీర్ అనమాట. మంచి మంచి ఇంజన్లు రిపేర్ చేస్తూ ఉంటాడు. ఏమైనా ప్రాబ్లమ్స్ అడిగితే ఫోన్లో సాల్వ్ చేసేస్తాడు. ఇది మనది. ఫుల్ చలి ఇక్కడ, విపరీతంగా చలి పెడుతుంది. మంచి వాతావరణం ఉంటుంది, పచ్చని చెట్లు ఉంటాయి. అట్లాగే అందమైన అమ్మాయిలు ఉంటారు. అందమైన అమ్మాయిలే కాదు, ఆంటీలు కూడా ఉంటారు. వాతావరణం ఎప్పుడు చల్లగా ఉంటుంది.
బాగా ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది, పొల్యూషన్ ఉంటుంది. సో.